ఉత్తరాఖండ్లో మరో హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ఘటనలో ఓ చిన్నారి సహా ఏడుగురు దుర్మరణం చెందారు. ఆర్యాన్ ఏవియేషన్కు చెందిన హెలికాప్టర్ కేదార్నాథ్ సమీపంలో కూలిపోయింది. ఈ ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించిన ఉత్తరాఖండ్ సీఎం హెలికాప్టర్ సేవలకు సంబంధించి నూతన ఆపరేటింగ్ విధానం రూపొందించాలని సీఎస్కు సూచించారు. మరోవైపు ఉత్తరాఖండ్లో రెండు రోజుల పాటు హెలికాప్టర్ సేవలను తాత్కాలికంగా నిలిపివేశారు.
చార్ధామ్ క్షేత్రమైన కేదార్నాథ్ సమీపంలో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఓ చిన్నారితో పాటు ఏడుగురు దుర్మరణం పాలయ్యారు. గౌరీకుండ్ అటవీ ప్రాంతంలో చాపర్ కూలినట్లు రుద్రప్రయాగ్ జిల్లా విపత్తు నిర్వహణ అధికారి ఒకరు తెలిపారు. ఈ ప్రమాదంలో ఐదుగురు యాత్రికులు, పైలట్, బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ ఉద్యోగి మృతి చెందినట్లు చెప్పారు. మృతులను ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్కు చెందినవారుగా గుర్తించారు. కేదార్నాథ్ నుంచి తెల్లవారుజామున ఐదున్నర గంటల ప్రాంతంలో టేకాఫ్ అయిన హెలికాప్టర్ కొన్ని నిమిషాలకే కూలిపోయినట్లు అధికారులు తెలిపారు. గౌరీకుండుకు ఐదు కిలోమీటర్ల ఎత్తున ప్రమాదం జరిగింది. ఆర్యన్ ఏవియేషన్ కు చెందిన చాపర్ కేదార్ ఘాటీలోని గౌరీకుండ్ త్రిజుగి నారాయణ్ మధ్య కూలినట్లు గుర్తించారు. వెంటనే మంటలు చెలరేగినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. వెలుతురు సరిగ్గా లేకపోవటమే ప్రమాదానికి కారణమని పేర్కొన్నాయి. సమాచారం అందుకున్న వెంటనే అధికారులు, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ప్రమాద స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టినట్లు ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ ధామి తెలిపారు. ఈ ఏడాది చార్ధామ్ యాత్ర ప్రారంభమైన తర్వాత వరుసగా జరుగుతోన్న హెలికాప్టర్ ప్రమాదాలు ఉత్తరాఖండ్ ప్రభుత్వానికి ఆందోళన కలిగిస్తున్నాయి. మే ఎనిమిదిన గంగోత్రికి బయలుదేరిన చాపర్ ఉత్తర కాశీ జిల్లాలో కూలింది. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందారు. ఈ నెల ఏడున కేదార్నాథ్ బయలుదేరిన హెలికాప్టర్ టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే సాంకేతిక సమస్యతో రోడ్డుపై అత్యవసరంగా ల్యాండింగ్ అయింది. ఈ ఘటనలో పైలట్ గాయపడగా ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. తాజా ప్రమాదం నేపథ్యంలో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి హెలికాప్టర్ ఆపరేషన్లకు సంబంధించి కఠిన సూచనలు చేశారు. హెలికాప్టర్ సేవలకు సంబంధించి నూతన ఆపరేటింగ్ విధానం రూపొందించాలని ఆదేశించారు. ఇందుకోసం నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని సీఎస్ ను ఆదేశించారు. హెలికాప్టర్ టేకాఫ్ కు ముందు సాంకేతిక అంశాలు, వాతావరణ పరిస్థితులను తనిఖీ చేయాలన్నారు. ఉత్తరాఖండ్లో ఇప్పటి వరకు జరిగిన హెలికాప్టర్ ప్రమాదాలపై దర్యాప్తునకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు జరిగిన ఒక్కో చాపర్ ప్రమాదానికి గల కారణాలు, బాధ్యులను గుర్తించడంతో పాటు చర్యలకు ఈ కమిటీ సిఫార్సు చేయనుంది.